నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా, వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర శని కలయిక ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది? పంచమ స్థానం అన్నది ప్రధానంగా జాతకుడి యొక్క పూర్వపుణ్యం, సంతానం, అతని యొక్క టాలెంటు, జాతకుడి యొక్క ఫాలోవర్సు, అభిమానులు, శిష్యులు, జాతకుల్లో ఉన్నటువంటి విద్వత్తు, అలాగే ప్రధానంగా ప్రేమ వ్యవహారాలు, ఉద్యోగపరంగా రాబోయే మార్పులు కూడా పంచమ స్థానం చెప్తూ ఉంటారు. సాధారణంగా పంచమ స్థానం అన్నది కర్మస్థానానికి అంటే దశమ స్థానానికి అష్టమ స్థానం అవటం వల్ల మరి పంచమ స్థానం బట్టే జాతకుడు తన వృత్తిలో ఎంత ఉన్నత స్థాయికి వెదుగుతాడు, ఎప్పుడు ఉద్యోగం మారతాడు, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఇవన్నీ కూడా పంచమ స్థానం బట్టే తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే పూర్వపుణ్యం బట్టే జాతకుడు ఈ జన్మలో అటు పిల్లలు కానీ అటు ఉద్యోగం కానీ ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఈ పూర్వజన్మ కర్మను బట్టి జాతకుడు హోదా ఉంటుంది. ప్రస్తుతం ఈ స్థాయిలోకి అంటే పంచమ స్థానంలోకి ఉచ్చ శుక్రుడు రావడం జరిగింది. అంటే శుక్రుడు ఈ రాశి వారికి సప్తమాధిపతి. మరి వీరి జాతకంలో అంటే వృశ్చిక రాశిలో వృశ్చిక రాశి వారికి లగ్నం వారికి ఈ శుక్రుడు ఎంత బలంగా ఉంటే అంత తెలివైన, అందమైన, హోదా కలిగిన, ఆరోగ్యవంతురాలైనటువంటి భార్య రావడం జరుగుతుంటుంది. వివాహం తర్వాత సుఖపడ్డానికి కూడా ఈ శుక్రుడే ప్రధానంగా కారణమవుతుంటాడు. అటువంటి సప్తమాధిపతి ఇప్పుడు పంచమ స్థానంలోకి రావడం జరుగుతుంది. అయితే మీకు కొత్తగా కొన్ని పరిచయాలు లాంటివి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకా వివాహం కాని వారు సడన్గా ప్రేమలో పడడం జరుగుతూ ఉంటుంది. అది ఎక్కడ మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి సంస్థలో కానీ, మీరు ఏదన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు పరిచయమైన వారు కానీ, ఏదైనా ఒక ఫంక్షను, ఒక వేడుకలో పరస్పరం కలుసుకున్నవారు ఒక ప్రేమలో పడడం జరుగుతుంది. అది కొంతకాలం తర్వాత వివాహం వరకు దారి తీసే అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రుడు పంచమ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రేమ పరిచయం గతంలో ఉన్న వాళ్ళు కూడా ఒక గట్టి బంధం ఉంటుంది. అయితే అక్కడ శని భగవానుడు కూడా ఉండడం వల్ల ఏమైందంటే మంచి ఉద్యోగస్తురాలు, హోదా కలిగినటువంటి అమ్మాయి వచ్చినప్పటికీ కూడా ఈ పెళ్లి విషయంలో ఆలస్యం అవుతూ ఉంటుంది. శని ఎప్పుడూ కూడా ఆలస్యం చేస్తూ ఉంటాడు, టెస్ట్ చేస్తుంటాడు. ఈ ప్రేమ ఎంతవరకు నిలబడుతుంది, అది జెన్యూన్ ప్రేమ, ఫేక్ ప్రేమ, ఎంతవరకు వీళ్ళిద్దరూ నిలబడతారని పరీక్షించి చివరికి పెళ్లి దాకా తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప ఎంబటినే చూసుకున్నాం, కలుసుకున్నాం, పెళ్లి చేసుకున్నట్టుగా జరగదు. అందువలన నిదానంగా మీ యొక్క ప్రేమ ఫలిస్తుంది, అది తొందరగా పెళ్లి దాకా వెళుతుంది.
అలాగే ఎస్పెషల్లీ మీ జీవిత భాగస్వామికి ఇప్పటిదాకా నిరుద్యోగిగా ఉంటే, ఉద్యోగం ఏమీ లేకుండా ఉంటే ఈ సమయంలో ఆమె చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. వాళ్ళు సినిమా రంగంలో ఉన్నా, కళారంగంలో ఉన్నా, మ్యూజిక్ రంగంలో ఉన్నా, లేదంటే ఏదన్నా ఒక మామూలు సాధారణంగా ఉన్నటువంటి బ్యూటీ పార్లరు, ఈ tailoring, whatever it may be, ఏదైనా వారి వారి స్థాయిని బట్టి ఈ శుక్రుడు కారకత్వాలైనటువంటి ఈ ఫ్యాషన్కి సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళకి వారి యొక్క టాలెంట్కు తగు విధంగా జీవనోపాధి లభిస్తుంది. వారి యొక్క తగిన ప్రతిఫలం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మంచి నై నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళుగా గుర్తింపు రావడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క రెమ్యునేషన్ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంలో జాతకులు ఎక్కువగా మీరు ఏ రంగంలో ఉన్నా మీ యొక్క కృషికి తగిన ఫలితం రావడం జరుగుతుంది. మీకు కాకపోయినా మీ సంతానానికి తగిన గుర్తింపు, అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఇది మంచి సమయం. ఈ సమయంలో మీరు ఏదైనా వృత్తి మారాలనుకుంటే, అంటే అయితే ఒక రంగం నుంచి వేరే రంగంలోకి మారాలన్నా, ఉద్యోగం నుంచి సినిమా రంగంలోకి మారాలన్నా, స్వతంత్ర వృత్తిలోకి మారాలన్నా ఇది కరెక్ట్గా మంచి టైము. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఫ్యూచరు మరింత గొప్పగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ, ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాల లెక్క ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను ఆనందంగాను ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.